Hi guys, welcome back to our channel. Nenu me harish. ఈరోజు ఇది నా first vlog అనమాట. first vlog అంటే ఆ vlog కాదు, నేను vlogs కోసం చెప్పి Insta three sixty X five తీసుకున్నాను. అది ఇప్పటి వరకు టెస్ట్ చేశాను తప్ప నార్మల్ డైలీగా vlogs అయితే చేయలేదు. సో బైక్ పైన ఇప్పుడు నేను శ్రీకాకుళం వెళ్తున్నాను. సో ఈ బైక్ పైన చిన్న వ్లాగ్ చేద్దాం, దీంతో టెస్ట్ చేద్దాం ఇప్పుడు అని చెప్పి ఇన్స్టా ఎక్స్ ఫైవ్తో రికార్డ్ అవుతుంది ఇది. సో త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాతో ఎక్స్ ఫైవ్తో నేను ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాను. సో ఇప్పుడు అది మనం బైక్కి మౌంట్ పెట్టేసి కనెక్ట్ చేసేసి మనం శ్రీకాకుళం స్టార్ట్ అవుదాం. ఇప్పుడు మీరు వింటున్న వాయిస్ కూడా Hollyland Lark M two అనమాట. మైక్ కనెక్ట్ చేశాను. ఇప్పుడు దీనికి హెల్మెట్కి మైక్ ఎలా కనెక్ట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇది Hollyland Lark M two magnetic clip కదా, ఇది లోపలైతే హెల్మెట్ లోపలే ఉంటుంది. సో ఇలా కవర్ చేసినా సరే ఈ లోపల ఒక చిన్న రబ్బర్ స్ట్రాప్ ఉంది కదా, దీనికి ఇలా ఈ మ్యాగ్నెట్తో స్టిక్ చేసేద్దాం. చూడండి, ఇలా స్టిక్ చేసేద్దాం. ఎలా సెట్ అయిపోయింది. ఇలా ఉంటే ఇలా పెట్టాం అనుకోండి, మనం మాట్లాడే మాటలనేవి వినిపిస్తాయి, సరిపోద్ది. ఓం నమః శివాయ. ఈ హెల్మెట్ కూడా నాకు అంతగా సెట్ అవ్వలేదు. ఇది లార్జ్ హెల్మెట్, ఇది నా తలకాయ చిన్నది. నేను ఎం తీసుకోవాలి, హెల్మెట్ కూడా ఆర్డర్ పెట్టాను, ఆ హెల్మెట్ ఇంక రాలేదు. సో ఇంకో మెయిన్ రీజన్ ఏంటంటే ఇది విజన్ క్లియర్గా లేదనమాట. ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్ అనేది సరిగ్గా లేదు, ఖరాబ్ అయిపోయింది, విజన్ సరిగ్గా లేదు, కనిపించట్లేదు. సో అదొక రీజన్ పెట్టాను. లార్జ్ అయిపోయింది కాబట్టి డస్ట్ మొత్తం వచ్చేస్తుంది లోపలికి. ఎందుకంటే ఇది మన first vlog కాబట్టి. ఆటో నమస్తే. ఇవన్నీ గతుకులే, ఇక్కడ రోడ్డే సరిగ్గా లేదు. నేను ఈ ఎక్స్ ఫైవ్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే ఇందులో అడాప్టివ్ టోన్ ఉంటుంది, రీప్లేసబుల్ లెన్స్ ఉంటుంది, నెక్స్ట్ యాప్లో కొంచెం ఫీచర్స్ బాగుంటాయి. దీనికంటే తక్కువ ప్రైస్కి డీజేఐ ఆస్మో త్రీ సిక్స్టీ కూడా లాంచ్ అయింది. అదైతే ఫార్టీ ఫైవ్ ఇలా ఈ కాంబో వచ్చేస్తుంది. అందరూ కూడా బాగుంది, కానీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాలో ఫస్ట్ కదా అది, కాబట్టి ఏదో ఇప్పుడు న్యూగా లాంచ్ అయింది కాబట్టి దీనికంటే కెమెరా బాగుంటుంది. నెక్స్ట్ నైట్ విజన్ కూడా బాగుంటుంది ఎక్స్ ఫైవ్ కంటే. కాకపోతే ఎక్స్ ఫైవ్ కూడా ఏం తక్కువేం కాదు, మంచిగానే ఉంటుంది. నేను మాట్లాడుతున్నప్పుడు ఎక్కువ గాలి సౌండ్ రికార్డ్ అవుతుంది, ఎందుకంటే ఇది లార్జ్ హెల్మెట్, గాలి లోపలికి ఎక్కువ వచ్చేస్తుంది. అంటే నేను ఎన్నో మంత్స్ నుంచి తీసుకుందాం అనుకుంటున్నాను ఈ ఎక్స్ ఫైవ్. సో ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుని ఫైనల్లీ తీసుకున్నాను. అండ్ నా first vlog కూడా స్టార్ట్ చేశాను ఎక్స్ ఫైవ్తో. సో అందుకే నాకు ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉంది. ఇలా ఎక్స్ ఫైవ్ బైక్ పైన పెట్టుకొని ట్రావెల్ చేస్తుంటే ఏదో ఫీల్ ఉంది, బాగుంది. ఇలా అంకుల్ పరిగెత్తు, నడిస్తే అవ్వదు, పొట్ట తగ్గదు. ఆ సైడ్ ఉన్న one of the most dangerous turning ఇది. అవతల వచ్చినప్పుడు హార్న్ కొట్టడం, నాలాగే. నేను ఇప్పుడు ఈ బ్యాగ్ వేసేసి బండి ఎక్కిస్తాను, కానీ శ్రీకాకుళం వెళ్ళి ఏం చేయాలో తెలియదు. యాక్చువల్లీ ఒక చిన్న పనే ఉంది, కాకపోతే ఇప్పుడు వంద రూపాయలు పెట్రోల్ వేసుకుని అక్కడ వరకు వెళ్ళ వెళ్తున్నాం, అదొక సరదా. కానీ నాకైతే చాలా సిగ్గు. ఇప్పుడు ఇది తీసి బండి మీద పెట్టి అలా వెళ్ళిపోయినంత వరకు ఓకే, కానీ బయటికి తీసి ఎక్కడైనా వీడియో రికార్డ్ చేయాలంటేనే కష్టం, చాలా భయం, సిగ్గు ఎక్కువ, ఎవడేమనుకుంటాడని ముందు లోపల ఇంట్రోవర్ట్ కష్టాలన్నీ అలాగే ఉంటాయి. ఫస్ట్ టైం ఇలా పబ్లిక్లో షూట్ చేయడం, సో అందరూ మందుకే చూస్తారని కొంచెం షై, లోపలే లోపలే ఏదో అనుకుంటున్నాను నాకు నేనే. Welcome to Amadalavalasa, the town of undeveloped. నాకు తెలిసినప్పటి నుంచి ఇది ఇలాగే ఉంది, డెవలప్ అవ్వలేదు. వాయిస్ రికార్డ్ అవుతుందో లేదో నాకు కూడా తెలియదు, ఎందుకంటే ఇలా వైర్లెస్ కనెక్ట్ చేసి బండి మీద వెళ్ళడం ఫస్ట్ టైం నాకు కాబట్టి చూడాలి. ఇంకొకటి ఏంటంటే పైగా గాలి కూడా సాయంత్రం కాబట్టి గాలి కూడా ఫుల్గా వీస్తుంది. ఆ గాలి సౌండ్కి నా వాయిస్ సరిగ్గా వినిపిస్తుందో లేదో కూడా తెలియదు. అది అదిరా ఈ బస్సు చూడండి, వీడికి దారి దొరికినప్పుడు ఎలాగైనా వచ్చేస్తారు వీడు. ఈ ఆర్టీసీ వాళ్ళు కొంత దరిద్రం ఇది. మనం ఎక్కడైనా ఆపితే మాత్రం హార్న్ కొడతాడు, ఆడు మాత్రం అట్టతిట్టంగా వెళ్ళిపోతాడు ఈ ఆర్టీసీ వాడు. రాంబాయి నీ మీద నాకు మనసాయనే. అండ్ welcome to Chintada సంత. ఆమదాలవలసకి ఒక త్రీ కేఎంలో చింతాడ సంత ఉంటుంది. ఇక్కడ శనివారం సంత అవుతుంది. ఈ రోడ్లు ఆమదాలవలస నుంచి శ్రీకాకుళం వెళ్ళే ఈ రోడ్డు గత ఐదు సంవత్సరాలు ఎలా ఉండేదంటే నరకం. బండి ఇలా వెళ్ళాలంటే భయం, బండి పోద్ది ఖచ్చితంగా. ఒక రౌండ్ వేసామంటే అయిపోద్ది, ఎక్కడ వాడు ఊడి పడిపోతాయి. మళ్ళీ అందుకే మెకానిక్ షెడ్లు ఇక్కడ ఎక్కువ అయిపోయాయి అనమాట. ఎలాగా బళ్ళు పోతున్నాయి, వాళ్ళకైనా వ్యాపారం జరగాలని అన్న వెళ్ళిపో అన్న. ఇది స్కూల్ ఏరియా కాబట్టి స్లోగా వెళ్ళాలి. స్కూల్ జోన్, మన పిల్లలు నేటి బాలలే రేపటి పౌరులు. SUDA, Srikakulam urban development authority. మన సిస్టమ్ ఎలా ఉంటుందంటే చేస్తారు డెవలప్మెంట్, తర్వాత పట్టించుకోరు. ఇప్పుడు ఈ పోల్స్ వేసారా కరెక్ట్ కరెంట్ పోల్స్, ఈ పని చేస్తారు రెండు రోజులు, ఒక వారం తర్వాత బ్లింక్ అవ్వడం కానీ లేకపోతే లైట్లు పోవడం కానీ జరుగుతుంది. అప్పుడు మాత్రం వాడు పట్టించుకోడు. ఐదు అయిందంటే ఈ ప్లేస్ అంతా జిమ్స్ హాస్పిటల్ అమ్మాయిలతో కలకలలాడిపోద్ది. ఏ రెండ్రా తమ్ముడు రెండ్రా, ఎక్కు.
Four
ఏ క్లాస్ నువ్వు?
ninth
నైన్తా? ఆహా, ఎక్కడ వరకు?
petrol bunk
ఏ petrol bunk?
Bharat petrol.
Bharat petrol బంకా? పది రూపాయలు అవుద్ది. పది రూపాయలు. డబ్బులు లేవా? డబ్బులు లేకపోతే బ్యాగ్ ఇచ్చే, లేకపోతే బుక్లని ఇచ్చే. డబ్బులు లేకపోతే బుక్లు ఇచ్చిరా, బుక్స్ నీ బుక్స్ ఇచ్చి. మరి ఎందుకురా బ్యాగు? బ్యాగ్ ఇచ్చే
Bag ఉండాలి.
అవ్వదు ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు డబ్బులు ఇవ్వాలా. మరి పెట్రోల్ ఎలాగా ఊరికే వస్తుంది? వంద రూపాయలు రా. ఎంత ఉన్నాయి చెప్పు నిజంగా?
నాకు అక్కడ దిగిన తర్వాత నీ పాకెట్ చూపించరా. పది రూపాయలు రా మినిమం ఛార్జ్. ఫోన్ ఐదు రూపాయలు ఇచ్చిరా, ఐదు రూపాయలు. ఏ క్లాస్ చెప్పు నువ్వు? నైన్త్ క్లాస్ కాబట్టి ఐదు రూపాయలు ఇచ్చి, టెన్త్ అయితే పది రూపాయలు. ఐదు రూపాయలు లేదనుకో ఏదో ఒక టెక్స్ట్ బుక్ ఇచ్చి, సరేనా? ఓకే. అదేనా భారత్ పెట్రోల్ బంకు? సరే సరే, ఐదు రూపాయలు సరిపోతుంది ఇక్కడ వరకు అయితే. సైడ్కి ఆపేస్తాను, డబ్బులు తీయి, డబ్బులు తీరా. చిల్లర లేదు నా దగ్గర.
చెల్లు మాదే.
ఇల్లు పెట్రోల్ బంక్ వెళ్ళి రెండు ఐదులు పట్టుకునిరా.
ఆ ఎవరు?
ఎవరా వెళ్ళిపోయితే. వీళ్ళందరూ మనం రీల్స్లో చూస్తూ ఉంటాం కదా, ఆ టైప్ ఏమో. నేను ఎప్పుడు కనుక్కుందాం అనుకుంటున్నాను వాళ్ళు ఏంటనేది, కానీ ఎప్పుడు అడగడానికి నాకు టైం ఉండట్లేదు. నీట్గా ఇన్సర్ట్లు చేసి బ్లాక్ షర్ట్లు వేసుకొని అమ్మాయిలు అబ్బాయిలు వెళ్ళిపోతారు రోజు అక్కడికి. చూసారా, ఇన్సర్ట్లు చేసి అలా వెళ్ళిపోతున్నారు. ఏ ఏ అన్న ఆగానా, అది అమ్మాయి అంటే మనం వెళ్ళిపోవచ్చు, ఎవరైనా ఆగాల్సిందే. Zero civic sense. నా ముందు వెళ్తున్న ఆయన రోడ్డు మధ్యలో వెళ్ళాడు. ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేయలేదు, కానీ మధ్య నుంచి వెళ్ళి వెనక ఎవరు వస్తున్నారో చూడకుండా ఊసేస్తున్నాడు పక్కకి. బ్యాటరీ కూడా ఆల్మోస్ట్ డెడ్ అయిపోతుంది, ఒక టెన్ పర్సెంట్కి వచ్చేసి ఉంటుంది. అదేంటి ఎక్స్ ఫైవ్ బ్యాటరీ ఎంత తొందరగా అయిపోతుంది? ఫార్టీ అంత ఉండేది. సో ఇక్కడ ఒక థర్టీ మినిట్స్ రికార్డ్ చేసేసరికి అయిపోయింది. So welcome to RIMS hospital junction Balaga. ఇక్కడ నుంచి ఒక two hundred metres right side వెళ్తే బలగా హాస్పిటల్ ఉంటుంది, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్. అన్న వెళ్ళిపో అన్న వెళ్ళిపో, ఆ బస్సు ఎక్కి వెళ్ళి వెళ్ళిపో అన్న వెళ్ళిపో. మరేంది ఏ రాజా ఈ చోటు మన దగ్గర ఎరగై రాజా ఈ రాజా. So welcome to Srikakulam R T C complex. ఈ కాంప్లెక్స్కి ఒక స్పెషాలిటీ ఉంది. వర్షం పడితే ఇక్కడ సముద్రం అయిపోద్ది కాంప్లెక్స్. ఆ సముద్రం అంతా ఎండిపోవడానికి ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ అయిన టైం పడుతుంది. నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడ రెడ్ సిగ్నలే. ఈ డే నైట్ జంక్షన్ దగ్గర వంద సార్లు వచ్చానంటే తొంభై సార్లు ఇక్కడ రెడ్ సిగ్నలే పడుతుంది. సో మనం ఇప్పుడు వెళ్ళాల్సింది లెఫ్ట్ సైడ్ కాబట్టి అది అది అన్నా చూసుకో చూసుకో చూసుకో, ఏ రాజా నువ్వు చూసుకోవయ్యా ఇరగై రాజా. ఎవరు ఎలాగొస్తారో తెలియదు, కన్ను మూసామంటే అయిపోద్ది. ఆల్ ఇండియా క్రాఫ్ట్ బజార్ అయితే ఇక్కడ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఈ క్రాఫ్ట్ బజార్ దగ్గరికి వెళ్ళి మనం కొనాల్సిన వస్తువులు ఒక రెండు మూడు ఉన్నాయి, అవి కొనేసి మళ్ళీ రిటర్న్ అయిపోదాం. ఆల్ ఇండియా క్రాఫ్ట్ బజార్ అన్న, సారీ అన్న చూసుకోలేదు. వ్లాగ్ అయితే ఇక్కడితో ఫినిష్ అయిపోయింది. లోపలికి వెళ్ళి మన ఐటమ్స్ అయితే కొనేసి ఇంటికి వెళ్ళిపోతాం. Bye bye, see in the next video.